స్ట్రైట్ గా కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, ఆన్సర్ చెప్పు చాలు.
యా,
అంత బిల్డప్ ఇవ్వకు పెద్ద హీరోలాగా. నువ్వు నాతో అబద్ధం ఆడావు, పెళ్లి కాకపోయినా పెళ్ళైందని చెప్పావు.
అది చాలా చిన్న మ్యాటర్, లైట్ తీసుకో.
ఏ, అది నాకు చాలా పెద్ద మ్యాటర్. నువ్వు నా దగ్గర నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తే నాకు క్లోజ్ అయ్యావు.
హలో, నా గురించి ఏదో స్క్రిప్ట్ రాసేసుకుంటున్నట్టున్నావు, కొంచెం కూల్. నేను నీ ఫ్లాట్లో ఎంటర్ అయిందే పెళ్ళైన వాళ్ళ, ఇక నీతో క్లోజ్నెస్ అంటావా? ఏదో హెల్ప్ చేయమని అడిగావు, ఫ్రెండ్లీగా చేశా అంతే.
నేను నమ్మను. మీ అబ్బాయిలకి అసలు ఫ్రెండ్షిప్పే ఉండదు. ఫ్రెండ్షిప్ అని స్టార్ట్ చేసి చివరికి లవ్ దగ్గర ఆగుతారు.
వాట్ లవ్వా? ఒక పెళ్లి కాని ఎదవెవడైనా అమ్మాయిలకి పెళ్ళయిందని చెప్తాడా? అలా చెప్తే పొద్దున్న ఎవరితైనా ఆడి జోలికి వస్తుందా? పెళ్లి కాకపోయినా పెళ్ళయింది అని చెప్తున్నానంటే నీ తొక్కలో ఫ్లాట్ కోసం కాదు. ఆరు సంవత్సరాల నుంచి దేన్ని చూసినా నా దగ్గర డబ్బులున్నాయి కదా అని వాడు, దేనికి నిజమైన ప్రేమ లేదు. అందుకే అలా చెప్పా, ఇలా దొబ్బులు తింటున్నా.
సరే, తప్పుగా అనుకోకు. నేను ఇప్పటి వరకు బాయ్స్తో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం వల్ల ఎవరిని నమ్మలేకపోతున్నాను. నాకు నీ మీద మంచి ఒపీనియనే ఉంది. అలా అని నువ్వు కూడా లవ్ అంటే మాత్రం నేను తట్టుకోలేను.
తల్లి, నువ్వు మరీ ఎక్కువ ఆలోచిస్తున్నావు. కోటి రూపాయలు తెచ్చి ఇక్కడ పెట్టి నన్ను ప్రేమించు అన్నా ప్రేమించను, ఓకేనా?
ప్రామిస్?
నీ మీద నా అంతటి నేనుగా నీకు I love you అని చెప్పను.
మరైతే మన రిలేషన్షిప్ పేరేంటి? ఫ్రెండ్స్ కాదు, లవర్స్ కాదు, మరింకేంటి?
Blind relationship.
Blind రిలేషన్షిప్పా?
ఏదో సినిమాలో విన్నాలే.
అదిగదిగో అడుగుల సడి కలిసిన ప్రతి నిమిషం, మది గదిలో మొదలైనది తొలి ప్రేమల కథనం.
ఆహా,
అబ్బా, ఎంత రిలాక్స్గా ఉందో తెలుసా ఇప్పుడు.
ఏంట్రా ఇంత హ్యాపీగా ఉన్నావంటే లవ్ కన్ఫర్మ్ చేసి ఉంటుంది.
అదేం లేదురా, మా ఇద్దరి మధ్య లవ్, ఫ్రెండ్షిప్ ఎలాంటి రిలేషన్షిప్ లేదని ఓ కంక్లూజన్కి వచ్చాం.
ఏంట్రా సగం సినిమా అయిన తర్వాత మంచి సీన్ పడితే నువ్వు తీసుకున్న డిసిషన్ ఇదా? నాకు నచ్చలా.
నీకు నచ్చేదేంట్రా, ఆడియన్స్కి నచ్చుద్ది, నువ్వు విను. ఇప్పుడు మాకు ఒకరి మీద ఒకరికి ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉండవు. లైఫ్లో ఒక కొత్త రిలేషన్షిప్లో ఉంటాం.
కొత్త రిలేషన్షిప్ అంటే ఇప్పుడు విదేశీ పద్ధతుల్లో డేటింగు బ్యాటింగు లాంటివా?
రే, కళ్ళు పోతాయి నా కొడక. శ్రేయాని ఎట్టి పరిస్థితుల్లో ప్రేమించను అని మాటిచ్చొచ్చా, పొరపాటును కూడా ఆ దృష్టితో చూడను.
నీది హండ్రెడ్ పర్సెంట్ లవ్వే. నీ మనసులో ఉన్న లవ్ బయటపడ్డానికి సినిమాలో ఒక మంచి సీన్ పడితే చాలు, అదే బయటకు వస్తుంది. మంచి టాక్ వచ్చే సినిమాని చెడగొట్టకు, వెళ్ళి I love you చెప్పు.
ఆపరా నీ సినిమా భాష. నువ్వు పని కానిచ్చుకొని త్వరగా రా, పిన్నింటికి వెళ్ళాలి.
హాయ్ రాజీ.
ఏంటే కాలేజ్కి వెళ్ళలేదా? పిన్నేది?
చెప్పవే, మేము వెళ్ళేది కాలేజీకి కాదు సినిమాలకి షికార్లకని వాడితో కూడా చెప్పు.
ఏమైంది? ఏంటి పిన్ని?
ఏం చెప్పమంటావురా, కిందటి నెలలో ఉంగరం పోయింది అంది. పోనీలే అనుకున్నా. డబ్బులేమో విపరీతంగా ఖర్చు పెడుతుంది, సర్లే అని సర్దుకున్నా. సడన్ గా గొలుసు పోయింది అంది, నిన్నేమో గాజులు అంది. అసలు ఇవన్నీ నిజంగానే పోతున్నాయా లేకపోతే ఎవడింటికైనా పోతున్నాయా? నాకైతే అర్థం కావడం లేదురా. ఈ విషయాలన్నీ మీ బాబాయ్కి తెలియకముందే అసలు అవన్నీ ఏమైపోతున్నాయి దాన్ని అడిగి తెలుసుకోరా. ఏంటే కొడతావా? కొట్టవే, కొట్టు. ఏదో సెల్లో నువ్వుని ఇరవై నాలుగు గంటలు ఫోన్లు మెసేజ్లుని, ఏదన్నా అంటే మాత్రం ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంటావు. ఈ ఫ్రెండ్స్ నాశనం అయిపోను. బాగు చేయడానికి ఫ్రెండ్స్ కావాలి గాని చెడగొట్టడానికి కాదు. ఆపేహ, చెప్తుంటే వినపడదా?
పిన్ని నువ్వాగు. ఏ నువ్వు రావే. చెప్పవే, ఎవరతను?
యాదారామ్ అని టీటీలో జాబ్ చేస్తున్నాడు.
అంటే తినడం తిరగడమా?
తన టాలెంట్కి యుఎస్ఏ కరెక్ట్ అని జాబ్ మానేశాడు.
మానేశాడా? బయటికి తోసేశారా?
అందుకే సిక్స్ మంత్స్ నుంచి మొత్తం మెయింటెనెన్స్ అంతా నేనే చూసుకుంటున్నాను.
ఏంటి అర్థం కాలా?
పదిహేను వేలేమో రూమ్ రెంట్కి ఇస్తున్నాను, పదివేలేమో పై ఖర్చులకి ఇస్తున్నాను. చెన్నైకి వీసాకెళ్ళిన ప్రతిసారి చెవిదుద్దులు, గాజులు, గొలుసు ఏదో ఒకటి తీసుకెళ్తూ ఉంటాడు పాపం.
ప్రతిసారి అంటున్నావు, వీసాకి ఎన్నిసార్లు వెళ్తారు తెలుసా నీకు?
ఏమో యుఎస్ వెళ్ళగానే నన్ను తీసుకెళ్తా అన్నాడు.
ఓ పిచ్చిదానా, వాడు యుఎస్ నడ్డు పెట్టుకొని నిన్ను ఊడ్చేస్తున్నాడు.
నా ఇమాజినేషన్ కరెక్ట్ అయితే వాడి టైంకి మంచి ఫిగర్ తో బ్రేక్ డాన్స్ చేస్తుంటాడు.
నా యాద అలాంటోడేం కాదు, జెంటిల్మెన్.
అబ్బా, ఆడి జెంటిల్ మ్యాన్ కాదే, పెద్ద బ్యాట్స్మెన్.
మా ఫ్రెండ్స్ అందరూ ఎవరి బాయ్ ఫ్రెండ్స్ ని వాళ్లే చూసుకుంటారు. నేను ఇంకా లక్షన్నరే పెట్టింది, ఒక్కొక్కటైతే ఐదారు దాకా పెడతాయి.
లక్ష పెడతారే పెడతారు, పెట్టించుకున్నాడు ఉంటే ఎంతైనా పెడతారు. ముందు ఆ ఎదకు ఫోన్ చేయమను.
ఎదవ కాదు, యాదా.
ఎవడో ఒకళ్ళే, ముందు ఫోన్ కలుపు.
హలో యాదా.
ఆ బంగారం.
స్పీకర్ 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 అని
ఒకసారి మా కాలనీ పార్క్కి రావా అర్జెంట్గా?
సారీ రా, బండిలో పెట్రోల్ లేదు. ఈ నెల నువ్వు ఇవ్వలేదుగా. నువ్వే మన నాచుకొచ్చే వచ్చేటప్పుడు జిమ్ ఫీజు కూడా. బంగారం, ఆ చేత్తోటి తినడానికి ఏమైనా?
తింటావు తింటావు.
ఓకే బంగారం, thank you.
చూసారా, బంగారం అంటున్నాడు నన్ను.
అంటాడే అంటాడు, బంగారం కాకపోతే లక్ష్మీదేవి అంటాడు. వరాలు ఇస్తున్నావు కదా, పదా ఆడి సంగతి చూద్దాం.
యాదారాం గాడు ఉండేది ఈడేనారా?
వాడి కోసమే వచ్చింది. ఇది స్కూటీ పెప్ అమ్మేసింది.
మీరు యాదాకి బాధితులేనా? చూడు, నా యాదా నా యాదా అంటున్నావు, వీడు చాలా మందికి యాదా.
కావాలరా నా సోనీ ఎల్ఈడి నాకు కావాలి.
నాకు కూడా కావాలరా, నా స్కూటీ పెప్ నాకు కావాలి.
అబ్బా అవ్వా అయ్యా అవ్వా
ఇలాంటి వాళ్ళకే పడతారు.
అబ్బా
ఛీ, సిగ్గులేదురా. అమ్మాయిల దగ్గరే డబ్బులు అడుగుతారా? అమాయకులురా వీళ్ళు, నమ్మితే ప్రాణం పెడతారు. చేతనైతే సంపాదించండి రా, అంతేగాని చేయి చాచి అడుక్కోకండి. నువ్వు రావే.
అమ్మా
యాదా ఏంటి అల్లరి, ఆ జుట్టు ఏంటి, ఆ నగలేంటి?
బా బా ఓయ్.
నీ వల్ల నాకు నిజం తెలిసింది. ఇన్నాళ్ళు అబ్బాయిల్నే అమ్మాయిలు వాడుకుంటున్నారు అనుకునేవాడిని, కానీ అమ్మాయిలు కూడా వాడుకుంటున్నారని తెలిసింది. ఎనీవే, ప్రాబ్లం ఇద్దరిలో ఉంది. సర్లే లైట్, బాగా చదువుకో.
అర్థమైందా
సరే, ఏంటి గిఫ్ట్ సడన్ గా?
ఎందుకో చాలా రోజుల తర్వాత గిఫ్ట్ ఇవ్వాలనిపించింది.
వావ్, కూల్. నా ఫోటో
క్లిక్ చేసి లాక్ చేశా, నువ్వెప్పుడు ఇలా నవ్వుతూ ఉండాలని.
Very nice.
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మ, అబ్బా ఏటి బాబు కాపలానా? వాళ్ళు ఇప్పుడు అప్పుడే రారు గాని నాలుగు పల్లీలు ఇస్తాను, నోట్లు వేసుకో.
బాబాయ్? వాళ్ళని చూస్తే నీకేమనిపిస్తుంది? కరెక్ట్ చెప్పాలి.
మంచి ప్రేమికులు, అందులో డౌట్ ఏముంది?
నేనే ఎదవను అనుకున్నాను, నువ్వు నాకంటే పెద్ద ఎదవలా ఉన్నావు.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? థర్టీ ఇయర్స్ పల్లి బిజినెస్ ఇక్కడ. ఎవరు ఫ్రెండ్స్, ఎవరు లవర్స్, ఎవరు ఎందుకోసం వస్తారో ముఖం చూసి పట్టేయగలను.
నువ్వు ముఖం చూస్తావా?
ఏయ్, నా ఎక్స్పీరియన్స్ నే శంకిస్తావా? చూడు, వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళే లోపల గట్టిగా కౌగిలించుకుంటారు.
పిచ్చి బాబాయ్, కూర్చో. నీ ఎక్స్పీరియన్స్ ని పొట్లం కట్టుకొని పెట్టుకో. ఇప్పుడు వాళ్ళు ప్రేమించుకోవట్లేదు సరికదా, ఫ్రెండ్షిప్ కూడా లేదు. ఇప్పుడు
Please hold on the line.
లైనా
ఇదిగో ఈ బ్లాక్ చూడు, వీళ్ళు ఖచ్చితంగా లవర్సే.
ఈ బ్లాక్ నువ్వు ఇప్పుడు చూపిస్తున్నావు, నేను సినిమా బిగినింగ్ నుంచి వస్తున్నా. ఇప్పుడు వాళ్ళు ప్రేమ కాదు అంటారు, నేను అవును అంటాను. ఇదొక ప్రేమ నేను ప్రేమ కథా చిత్రం. ఆ దీన్ని తెర మీద చూసి ఎంజాయ్ చేయడం తప్పితే మనం ఏం చేయలేం.
చూడు, వాళ్ళు వెళ్ళే లోపు కౌగిలించుకోకపోతే ఈ పల్లి వ్యాపారం ఇక్కడే వదిలేస్తా.
చూడు బాబాయ్, పందానికి పోయి పొట్ట నింపే పల్లీలు పోగొట్టుకో, వెళ్ళి పని చూసుకో.
One minute.
Okay.
హా భార్గవి, చెప్పవే.
శ్రేయా ఎక్కడా?
మళ్ళీ ఏమైనా టెన్షనా?
ఈ రోజుతో నీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ తెలుసా? కిషోర్ గాడి ఫాదర్ కి దుబాయ్లో యాక్సిడెంట్ అయిందంట. ఇప్పుడే కాలేజ్కి వచ్చి రిలీవింగ్ లెటర్ తీసుకెళ్ళిపోయాడు. ఇంకేంటే పండే చేసుకో.
అది దెబ్బ పడింది పంటి కింద పల్లి, ఇక మెత్తగా నలుగుద్ది చూడు.
బాబాయ్, ఈ పార్కు వాస్తా నీ నోటి వాక్క లవ్వు లేని రొమాన్స్ ఏంటి బాబాయ్?
నువ్వు నా పక్కన ఉన్న ప్రతిసారి ఏదో ఒక మంచి జరుగుతుంది. I'm very very happy because of you you know. Okay, thank you so much, bye.
అబ్బా ఏంట్రా అలా తన్నావు?
ఎప్పుడూ నేను కొత్త అలవాటు మీద కాలేసి కుమ్మేస్తున్నావు.
ఏమోరా, వాడకుండా పడేసిన మృదంగాన్ని ఎవరో వాయిస్తున్నట్టు, తుప్పు పట్టిన పంపులో నుండి ఫోర్స్గా నీళ్ళొస్తున్నట్టు, ఇక పనికిరాదనుకున్న రాకెట్ ఆకాశంలోకి జువ్వుమని వెళ్తున్నట్టు, ఏదో తెలియని తీయటి అనుభూతిరా. నర నరాల్లోంచి కరెంటు పాస్ అవుతున్నట్టుంది. అవునరా, ఇది శ్రేయ ఇచ్చిన హగ్గు మహత్యం.
ఎండలో ఇచ్చిన అగ్గుకి బొగ్గు అయిపోయావు. ఎలాగో కౌగిలితో కమిట్ అయింది కాబట్టి రేపటి నుంచి నీ హగ్స్ని అక్కడ అలవాటు చేసి నీలో ఉన్న కరెంట్ని అక్కడ కూడా పాసెట్టించి ఆ కరెంటు ఈ కరెంటు కలిస్తే ఇక మీ జీవితం అంతా వెలుగులే వెలుగులు, వెలుగులే వెలుగులు.
ఎస్, కరెక్ట్గా చెప్పావురా. ఇక రేపటి నుంచి
పడితేనే గాని మందు సిట్టింగ్ పడదని. ఎయ్యి రాజా, ఏయ్ యాక్షన్. ఇప్పుడు మొదలెట్టు.
నా శ్రేయ కొడితే ఎట్టకారంగా ఉందిరా నీకు. పరాయి మగాన్ని టచ్ కూడా చేయనేవని అమ్మాయి నాకు హగ్గిచ్చిందిరా.
ఇప్పుడు నువ్వు హగ్గు కామన్ అనుకున్నావు, నీ హగ్గు కామం అనుకున్న అమ్మాయి.
తను నన్ను ఇష్టపడుతుందిరా, కాదు ప్రేమిస్తుంది. అది ఇక్కడ తెలుస్తుందిరా.
మరంటప్పుడు ఎందుకు కొట్టింది?
అదర్థం కాకే కదరా ఈ వాట్కా విత్ స్ప్రైట్.
బా ఏడకరా బా. ఏ మనం వచ్చాడు, నీకోసం చూస్తా, కూర్చో. ఎలా కూర్చో.
ఓయ్, ఏంటి మర్యాద పెరుగుతుంది? మెయింటెనెన్స్ తే.
అసలు మేం ఏం పాపం చేసాం సార్? సకులు వాటర్ ఆఫ్ చేసేస్తారు, పూర్తిగా స్నానం చేయనివ్వరు, పూర్తిగా కడుక్కోనివ్వరు. ఇదేం అన్యాయం సార్?
ఓయ్, నీకు రీజన్ చెప్పాలా? ఈ రెస్పెక్ట్ ముందే ఉండాలి.
పిచ్చా.
ముందు డబ్బులు దే.
డబ్బులా ఇప్పుడే ఇస్తా.
కాడి మాణిక్యాలరావు ఓరాఫ్ Manamma, first posting in Abhyas apartment, K P H B colony, Hyderabad, Andhra Pradesh. నాలుగు సంవత్సరాల సర్వీసు, ఎనిమిది ట్రాన్స్ఫర్లు, ఎక్కడ కాంప్రమైజ్ కాలేదన్నమాట. రికార్డు కూడా బానే ఉంది. కానీ రికార్డు అందరూ మెచ్చుకున్నప్పుడు కాదు, డ్యూటీలో ఉన్నప్పుడు ఒంట్లో భయము భక్తి ఉండాలి. అది ఇంకా నీకు అలవాటు కాలేదు. అదేంటో ఆ భయం ఎలా వస్తుందో ఇప్పుడు నీకు చూపిస్తా.
నాకు భయం లేదని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? ఎప్పుడో ఒకసారి కాదు, రోజులో ప్రతి క్షణం ప్రతి నిమిషం కూడా భయపడుతూనే ఉంటాను. నాలుగేళ్ల క్రితం వాచ్మెన్ డ్యూటీ ఎక్కినప్పుడు విధి నిర్వహణలో నా ప్రాణాలైనా అర్పిస్తానని ప్రమాణం చేశాను. నువ్వు చెప్పిన గేట్ చప్పుట్లు, ఫోన్ రింగులు రావచ్చు రాకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు నా కర్ర మాత్రం ఖచ్చితంగా దొంగిలించబడుతుంది. ఆ రోజు దాని కళ్ళలో చూసిన ఆ క్షణం ఇచ్చిన మాట కోసం ఎక్కడ తల దించుకోవాల్సి వస్తుందని అనుక్షణం భయపడుతూనే ఉంటాను. తప్పు చేసిన వాడు భయం ఒంట్లో ప్రతి నరంలో ఉంటుంది, కానీ నా భయం నా ఈ ఆయిల్ కర్రలో ఉంటుంది. ఇప్పుడు నా డ్యూటీ అయిపోయింది. ఈ కర్రకి ఏ లోటు రానునని మా ఆవిడికి మాట ఇచ్చాను. నాదొక్కటే కోరిక, దొంగ నా ఎదురుగా ఉన్నప్పుడు నా కళ్ళల్లో బెరుకుండకూడదు, నా మూతి మీద హీ చిరునవ్వు ఉండాలి, నా చెయ్యి నా కర్ర మీద ఉండాలి. అర్థమైందా?
జుట్టు మీద, జుట్టు మీద, జుట్టు మీద చేసాడా?
మనమ్మ చచ్చావు పో. ఆడిది ఏది ముట్టుకోకూడదో అదే ముట్టుకున్నావు.
నాకు పావు తలపైన చేస్తారా నువ్వు? ఏంట్రోయ్ రాక్షసుడి ప్రాణం చిలకలో ఉన్నట్టు నీ ప్రాణం ఇందులో ఉందన్నమాట. నన్ను క్షమించు డార్లింగ్. దాన్ని ఏమంటారు?
నల్ల కర్ర.
ఇప్పుడు మీ అభిమాన కర్రపై సాగర సంగమం డాన్స్. ఆ ఎగరా ఎగ నువ్వు పర్రా.
తకిట తదిమి తకిట తదిమి తందాన హృదయ లయల జతుల గతుల తిల్లాన తడబడు అడుగుల తప్పని తాళాన తడిసిన పెదవుల రేగిన రాగాన శృతి నిలయని ఒకటి చేసి తకిట తదిమి తకిట తదిమి తందాన హృదయ లయల జతుల గతుల తిల్లాన.
నాయనో
ఎందుకురా మీరు పుట్టి నన్ను ఏమి నిద్ర లేదు, సుఖం లేదు.
ఎవరికి కంటిన్యూస్ గా కాల్ చేస్తున్నావు? మార్నింగ్ నుంచి మూడ్ ఆఫ్ లో ఉన్నావు. What's going on?
శ్రీకే ఫోన్ ఎత్తట్లేదు, రిప్లై ఇవ్వట్లేదు.
ఏమైందే మీ ఇద్దరికి? మొన్నటిదాకా బానే ఉన్నారుగా.
ఏమో. డ్రైవర్ బండాపు.
ఎక్కడికి?
శ్రీని వెళ్ళి కలిసి మాట్లాడొస్తాను.
ఎక్కడా?
ఆఫీస్కి వెళ్తాను, ఎందుకు దొరకడో చూస్తా.
ఖచ్చితంగా లవ్ లోనే ఉంది.
అన్నా లంచ్.
అబ్బా ఏం వద్దురా, మూడు అస్సలు బాలేదు. అరే మళ్ళీ ఏంటిది మళ్ళీ మళ్ళీ చేస్తుంది? హే నువ్వేంటి ఇక్కడ?
ఏంటి ఫోన్ చేస్తే కట్ చేస్తున్నా, మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వట్లేదేంటి? అనుకోకుండా ఫ్లోలో కొట్టేశాను బాబా, దానికి మొహం ఇంతలా పెట్టుకోవాలా? ప్లీజ్ సారీ చెప్పాను కదా, వద్దులే. శ్రేయకి కోపం తప్పించుకో, మళ్ళీ కొట్టేస్తాను ఇప్పుడు.
కొట్టు, నీతో కొట్టించుకోవడానికే వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చాం. చిన్నప్పటి నుంచి మా అమ్మ కూడా కొట్టలేదు. వద్దు, నువ్వొద్దు, నీ ఫ్రెండ్షిప్ వద్దు.
అంతేనా?
అంతే.
ముందు సినిమాకి వెళ్దాం రా, సినిమా చూసి చాలా రోజులైంది. పద్దా.
ఆఫీస్ టైంలో ఏంటి?
ఇంకేం మాట్లాడదు.
అయినా నా బ్రేక్ టైం అయిపోయింది.
శ్రేయ కన్నా ఎక్కువ పద.